అత్యవసర సమయాల్లో కార్పొరేట్ వైద్యం చేయించుకున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతోందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో రాయదుర్గంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గంలోని ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయదుర్గం నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల సీఎం సహాయ నిధిని లబ్ధిదారులకు అందజేసినట్లు వెల్లడించారు. పేదలకు బాసటగా నిలుస్తున్న ఏకైక ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వమేనని స్పష్టం చేశారు.
ఒక్క నిమిషం. వాయిస్ తీసుకుందామా? చాలు. ఎంత ఇద్దరికి.
అత్యవసర సమయాల్లో కార్పొరేట్ వైద్యం చేయించుకున్న బెంగళూరు లేదా అనంతపురం, బళ్ళారి ఎక్కడ ఏ ఆసుపత్రిలో ఆపరేషన్లు చేయించుకున్నా వాళ్లకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఉడతా భక్తిగా ఆర్థిక సహాయం అందజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇరవై ఆరు మందికి పదిహేడు లక్షల రూపాయల విలువ చేసే చెక్కులను అందించడం జరిగింది. పేదరికం వెంటాడుతూ ఉన్న అత్యవసర చికిత్సలకు వెనకాడకుండా అప్పులు చేసి ఆపరేషన్లు చేయించుకునే వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక వరం లాంటిది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కోటి ఇరవై లక్షల రూపాయల డబ్బులు తీసుకొచ్చి ఇట్లాంటి పేదలందరికీ కూడా పంచడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున అత్యవసర సమయాల్లో చికిత్స చేయించుకున్న కుటుంబాలకు బాసటగా నిలుస్తున్న ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పడానికి మేమంతా గర్వపడతా ఉన్నాం.
ఎంతోమందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు తెప్పించి ఇస్తా ఉన్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ బాధితులందరినీ కూడా ఆదుకోవడానికి ఎప్పుడూ ముందుంటాం. రాయదుర్గం నియోజకవర్గంలో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇంకా ఆపరేషన్లు చేయించుకొని ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళకు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.